Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? ఉంటే మీరు లక్షాధికారి అయినట్లే. అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, కానీ ఇది కొంచెం హార్డ్ ప్రాసెస్. మీ దగ్గర కొత్త ఐదు వందలు, వంద, రెండు వందల నోట్లు ఉండి దానిలో సీరియల్ నెంబర్ లాస్ట్లో సెవెన్ ఎయిట్ సిక్స్ కనుక ఉంటే ఒక నోట్కు యాభై వేలు ధర పలుకుతోంది. అంటే మీకు ఈ నోట్కు బదులు అక్షరాల యాభై వేలు వస్తుందన్నమాట. అలాగే మీ దగ్గర పాత ఐదు రూపాయల ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉండి ఎస్ జగన్నాథం అని సంతకం ఉన్న నోటు ఉంటే ఆ నోటుకు ఐదు లక్షల ముప్పై వేలు. పాత రూపాయి నోటుపై మన్మోహన్ సింగ్ సంతకం ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉన్న నోటుకు లక్ష ఇరవై వేలు. పాత వంద రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉన్న నోటు ఉంటే దాని ధర యాభై వేలు. పాత ఐదు వందల నోటుపై six three five one four zero serial number ఉంటే దాని ధర పది లక్షలు. రెండు వేల పది ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే దాని యొక్క ధర లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై. పాత రెండు రూపాయల కాయిన్ పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైనది ఉంటే దాని ధర ఎనభై వేలు. పాత పది రూపాయల నోట్ మధ్యలో ఓడబొమ్మ ఉండి భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉన్న నోటు ధర ఏడు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ దాని యొక్క ధర నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందలు. పాత రూపాయి కాయిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన దాని ధర మూడు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన రూపాయి కాయిన్ ఉండి దాని మీద ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ ఉన్న కాయిన్ ధర ఆరు లక్షల ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఐదు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి వింజో యాప్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ అయ్యాక యాప్ ఓపెన్ చేసి మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.